గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఇంకా రికార్డ్ ఏదైనా ఉంటే పెట్టండి, ఫోన్లో ఫోన్లో పెట్టండి.
అయ్యా నీళ్ళంటే తెచ్చ దొరికేది నాయన.
తీసుకురమ్మా, ఉన్నాయి ఫోటో తీసుకోండి. గోవిందనామం చెప్పండి.
పొంగని పెట్టు.
గోవింద గోవింద గోవింద.
కాదు రావాలా.
ఏ కగ్గిచ్చిలే కగ్గిలే.
అమ్మా కూతుర్లు అందరు కలిసి ఆ గోత్రం గోత్రం చెప్పండి. మీ నాయన వాళ్ళ గోత్రము పైడిపాల గోత్ర వివృద్ధిరస్తు అనండి.
పైడిపాల గోత్రం. పైడిపాల గోత్ర
వృద్ధిరస్తు. మళ్ళా పైడిపాల గోత్ర వివృద్ధిరస్తు, పైడిపాల గోత్ర వివృద్ధిరస్తు.
మమ పైడిపాల గోత్ర పైడిపాల గోత్ర
ఇంటి పేరు కర్ణాటక కానాల వంశాభివృద్ధిరస్తు,
కాణాల బియ్యం కడుగు.
కానాల వంశాభివృద్ధిరస్తు, కానాల వంశాభివృద్ధిరస్తు.
కడుగుదాము.
ఆ నీళ్ళలో తడుపుకోండి అమ్మ బియ్యం. ఒక్క చుక్క పొంగు పాలు తీసి పెట్టండి దేవుని దగ్గర. బ్రహ్మాండంగా పొంగినాయిలేమా. ఇది ఇత్తడి పాత్రనే కరెక్ట్, స్టీల్ కాదు. అదో ఆ గ్లాసు ఉంది చూడు పైది, లేదా పైన, లేదా ఒక ఆకుతో మామిడి ఆకుతో ఆ పొంగును తీసి దేవుని దగ్గర పెట్టండి. అమ్మ గోవిందనామ దాంట్లో పెట్టండి అమ్మ.
నా పొంగేలే పాల పొంగుది మా అది కాదు దాంట్లోనే.
శ్రీనివాస గోవింద అది ఇలా ఇక్కడ పెట్టు. పాలు పుట్టాలమ్మకు నైవేద్యం, పొంగిన పాలు. ఇంకా పాయసాన్నం ఇంటి దేవతలకు నైవేద్యం, మిగతా వెంకటేశ్వర స్వామికి వాళ్ళందరికీ. మీరు కూర్చోండి కొద్దిసేపు.
మీరు నీళ్ళు వేస్తారా?
ఇప్పుడు కాఫీ టీలు ఏమైనా తాగొచ్చు.
బియ్యం వేసి గుట్టాలు ఎంత వస్తుంది
అమ్మ ముగ్గురు పడి చేసుకోమా,
యాడ మెత్తగా ఉడకనిచ్చి
ముగ్గురు.
నీళ్ళు.